Hi viewers, ముందుగా ఈ స్పానిష్ మహిళకి మన భారతీయులందరి తరఫున కూడా పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నా. సీరియస్లీ, ఆ మహాతల్లి యొక్క ఓర్పు, సహనం, నిజంగా ఆమెకున్నటువంటి అణకువ, అందులో ట్వంటీ పర్సెంట్ మనకున్నా సరే మన దేశాన్ని ఏ రోజు మన పళ్ళెత్తి ఒక మాట. చిన్మయి లాంటి వాళ్ళు సిగ్గు తెచ్చుకొని పద్ధతిగా ఉంటారు ఇక్కడి నుంచి అన్న. నేను మరలా అంటున్నాను, గతంలో చిన్మయి కాస్టింగ్ కౌచ్ గురించి కానీ, మీటూ ఉద్యమం గురించి కానీ, ఇండస్ట్రీలో ఆడవారి మీద జరిగే అరాజ అరాచకాలకు సంబంధించి ఆమె మాట్లాడే ప్రతి సందర్భంగా ఆమెను వెనకేసుకొచ్చారు. బట్ ఎప్పుడైతే ఆమె మన అన్నపూర్ణ గారిని అనరాని మాటలు అంటూ ఈ దేశంలో పుట్టడం మా కర్మ, స్టూపిడ్ కంట్రీ ఇది ఎప్పుడైతే వాగిందో ఇంకా ఆమె మీద రెస్పెక్ట్ అంతా పోయింది నాకు. ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది ఏంటారు బాబు ఈమె అని చెప్పేసి దాంతో మొత్తం కేవలం కేసు పెట్టారు కదా ఒకళ్ళు. అగైన్ మరల ఇప్పుడు ఈ Jharkhand గ్రూప్ గ్యాంగ్ రేప్ గురైనటువంటి స్పానిష్ మహిళ విషయంలో కూడా బాధను వ్యక్తం చేస్తూనే మరల ఇక్కడ కూడా దేశం మొత్తాన్ని నిందించే విధంగా తయారైంది. నేను మార్నింగ్ వీడియో ఇచ్చున్నాను, నేను కూడా అన్నాను, అరే మహిళలకు సరైన గౌరవం ఇవ్వనటువంటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కూడా ఆమె క్షేమంగా నడయాడుతూ మన దేశానికి వస్తే ఇక్కడ ఈ రకం గ్యాంగ్ రేప్ గురైందంటే ఏంటండి, ఇక్కడ ఆడవారికి రక్షణ ఉందా లేదా, అసలు ఏం దొరుకుతుంటే నేను ఎలా మాట్లాడా. బట్ ఈ చిన్మయి ఏం చేసింది, అదిగో ఎక్కడెక్కడో దారుణమైన దేశంలో తిరిగినప్పుడు కూడా ఏం కాల, ఈ దేశం కానీ ఇలా జరిగింది, ఏంటిది, ఈ దేశం వల్లే, ఈ దేశంలోనే ఇదంతా జరుగుతుంది అంటూ రకరకాలుగా మాట్లాడింది. దాంతో గట్టిగా వేసుకున్నారు జనాలు. ఇప్పుడు ఆమె అన్నదానిలో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒలింపిక్ పథకం సాధించుకొచ్చినప్పుడు మనం అంతా సంబరాలు చేసుకుంటాం కదా, విజయం మనదని చెప్పుకుంటాం కదా, అలాగే ఇక్కడ ఈ మహిళ మీద అత్యాచారం జరిగినందుకు మనమంతా కూడా క్షమాపణ చెప్పాలి, మనమంతా కూడా దేశం తరఫున బాధపడాలన్నట్టుగా, అండ్ ఇదంతా మనదన్నట్టు మనం ఫీల్ అవ్వాలన్నట్టు సమయంలో చెప్పింది. అప్పుడు ఒక సబ్స్క్రైబరు మరి ఫాలోవరు కింద కామెంట్ పెట్టాడు, నాకు చాలా బాగా నచ్చింది. చూడమ్మా, ఇప్పుడు ఈ ఒలింపిక్స్ పథకం అనేది వచ్చినప్పుడు ఎందుకు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు? అది మన డబ్బుతో వారికి శిక్షణని ఇచ్చి పంపించి అక్కడ గెలిచారు కాబట్టి అరే మన డబ్బులతో దాన్ని సాధించడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఎవడో ఒక వెధవ వరస్ట్గా ఉన్నటువంటి కొంతమంది ఎవరో చేస్తే దానిని అందరికి ఆపాదించుకొని దేశం మొత్తం అల్లలాడిపోతామంటే ఎలాగా? జరిగింది తప్పే, నో డౌట్. కానీ అక్కడ సిగ్గుపడాల్సింది కానీ బాధపడాల్సింది కానీ అన్నింటికి మించి అక్కడ ఉన్నటువంటి వారికి సంబంధించి ఎవరికి ఆపాదించాల్సిన అవసరం లే, అది వాళ్ళకే ఆపాదిస్తూ వారిని శిక్షకు గురి చేసే విధంగా మన చట్టాలు ఉంటే సరిపోతుందని ఆలోచిస్తే సరిపోతుంది. ప్రతి దానికి యావత్ దేశం తలంచాలి, యావత్ దేశం సిగ్గుపడాలి, ఈ దేశంలో పుట్టడం మా కర్మ, ఈ దేశంలో ఆడవాళ్ళకి రక్షణ లేదు, హడావుడి చేయొద్దు అని పోస్టులు పెడతా వచ్చిన. అదేమంటే ప్రతి పదిహేడు నిమిషాలకి ఒక మహిళపై అత్యాచారానికి గురవుతుంది ఈ దేశంలో అని మళ్ళీ ఎవరో పోస్ట్ పెడతా అంటే ఇప్పుడు పదిహేడు నిమిషాలకు ఒకసారి భారతీయులంతా కూడా క్షమాపణ చెప్పాలా, భారతీయులంతా కూడా తలంచుకోవాలా? ఏం పెడుతున్నారా బాబు మీరు? ఆ స్పానిష్ మహిళ ఏం మాట్లాడింది ముందు చూడండి రా అన్నారు. ఆ మహాతల్లి నిజంగా మరలా ఆమె చేతులతో నమస్కరిస్తూ ఉన్నా, నిజంగా అసలు ఆమె యొక్క పేషెన్స్, స్త్రీతత్వం అంటే ఇదేనా మా ఇంకా నాకు పదాలు రావట్లేదు, నాకు అంత బాగా నచ్చింది ఆమె అన్న మాటలు. ఏమని తెలుసా, ఇండియా లాస్ట్ సిక్స్ మంత్స్గా మేము ఇక్కడ ట్రావెల్ చేస్తూ ఉన్నాం, కొన్ని వేల కిలోమీటర్లు, కొన్ని వందల గ్రామాలు దాటుకుంటూ పోయాం. మా పట్ల ప్రతి ఒక్కళ్ళు ప్రేమ, ఆదరణ, కరుణ, ఆప్యాయత, అఫెక్షన్ ఇవన్నీ చూపించాం. మేము అసలు మిస్ ఏమంటారు, మేము గతం ఏంటని తలుచుకున్నా మొన్న జరిగిన దారుణ ఘటన ఏదైతే ఉందో అది ఇండియాలోనే జరిగినా జార్ఖండ్లోనే జరిగినా అది కొంతమంది దుర్మార్గుల వల్ల, నీచుల వల్ల జరిగింది, ఏడుగురు వల్ల. ఆ ఏడుగురు తప్పే, నో డౌట్. కానీ మిగతా వాళ్ళు ఉన్నారే బంగారం. భారతీయులంటే ఇంత గొప్పవారా, ఇంత బాగుంటారా, ఇంత బాగా చూసుకుంటారా, అది దేవోభవ అంటే ఇది కదా అని నేను హ్యాపీగా ఫీల్ అయ్యా. The best memories నాకున్నాయి, thank you for that. ఈ jharkhand ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఏడుగురు మాత్రమే దీన్ని నేను ఆపాదిస్తున్నా, ఆ ఏడుగురే దీనికి శిక్ష అన్నది అనుభవించాలి తప్ప దేశానికి చిన్న బ్యాడ్ టైం కూడా రావద్దు, దేశానికి సంబంధమే లేదు ఇది, అది ఆ ఏడుగురు యొక్క వ్యక్తిగతమని చెప్పింది. ఎంత సంస్కారం తల్లి నీకు, హ్యాట్స్ ఆఫ్ అమ్మ, హ్యాట్స్ ఆఫ్. సో చిన్మయి కానీ నేను కానీ మీరు కానీ ఇక్కడి నుంచి ఇదే మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది. దేశం గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడాల్సింది కూడా ఇదే. నేను కూడా కొన్నిసార్లు నోరు జారి ఉండొచ్చు, చెప్పలేసుకుంటున్నా. ఇక్కడి నుంచి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వారి గురించే మాట్లాడతా, అది కులం కావచ్చు, మతం కావచ్చు, ప్రాంతం కావచ్చు. ఎస్, నేను ఒప్పుకుంటున్నా, నేను కొన్ని సందర్భాల్లో ఆ ప్రాంతాలకు సంబంధించి నేను అన్న సందర్భాలు ఉన్నాయి. బట్ ఈరోజు ఈ స్పానిష్ మహిళ వల్ల నేను రియలైజ్ అయ్యా, ఎప్పుడు ఏది ఎలా మాట్లాడాలో నేను తెలుసుకున్నా. నేను మ్యాక్సిమం the best వేలో ఉంటూ ఉంటా. కొన్ని సందర్భాల్లో ఎమోషన్, కోపం, కొన్నిసార్లు ఏమన్నా అని ఉండొచ్చు కాక నేను ఇక్కడి నుంచి నానను. చిన్మయి లాంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి దేశం మొత్తానికి ఆపాదించకుండా పద్ధతిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా. మీరు కూడా అలాగే దేశానికి ఆపాదించకుండా దేశ గౌరవాన్ని కాపాడుకుంటూ ఇన్సిడెంట్ ఎక్కడైతే జరిగిందో, ఎవరెవరైతే జరిగిందో వారికి శిక్ష పడేలాగా చేయాలని, ఆ రకంగానే మీరంతా మాట్లాడాలి, మనమంతా డిస్కస్ అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా. అండ్ స్పానిష్ మహిళ వన్ సెకండ్ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా మహాతల్లికి. ఆమె ఆల్రెడీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అగైన్ మరలా వాళ్ళ హస్బెండ్తో కలిసేసి వాళ్ళ జర్నీ మరలా స్టార్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా యాత్ర చేయాలి ఈ టూ వీలర్ మీద, వాళ్ళ హస్బెండ్ ఒకదాని మీద, ఈమె ఒకదాని మీద. అండ్ వీళ్ళకి సంబంధించి మొన్న jharkhand హైకోర్టు సుమోటోగా కేసు తీసుకుంది కదా, అప్పుడు ఆ లీగల్ సెల్ అథారిటీ వాళ్ళు వాళ్ళ కాంపన్సేషన్గా ఒక పది లక్షలు కూడా ఇవ్వటం జరిగింది.
ఓకే, ఖర్చులు పనికి వస్తాయి అనుకున్నారు, ఆన్ the వేలో తీసుకున్నారు, మూవ్ అయిపోయారు.